ఈరోజు ముచ్చట ఏంటంటే, నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్తోనైతే మీ ముందుకు వచ్చిన. అదేంటంటే, మీరు నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఒక ముచ్చట మీకు చెప్పనీకి వచ్చిన. చాలా మంది అడిగిరు చీర ఏడ కొనుక్కున్నావు డీటెయిల్స్ చెప్పమని. ఈ చీర వచ్చేసి నేను రెడ్డి బ్రదర్స్లో కొనుక్కున్నా. ఆఫర్లో మాకు 2200కి వచ్చింది. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే 2800 అనమాట. ఈ చీర కట్టుకున్నప్పుడు నేను ఈ జ్యువెలరీ వేసుకున్నా. మీ అందరు అడిగారు కదా, నచ్చింది కదా మీ అందరికీ. ఇదైతే నేను మీషోలో తీసుకున్నా. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. ప్రైస్ కూడా 250 ఏమో పడింది అంతే. మీకు కావాలంటే లింక్ ప్రొవైడ్ చేస్తా. ఇంకో ముచ్చట ఏంటంటే, నా భాష అంటే ఎవరికి నచ్చుతలేదంట. నచ్చకపోతే నేనేం చేస్తా? పుట్టుకతో వచ్చింది సచ్చిందాక పోతుందా? పోదు. నచ్చిన వాళ్ళందరికీ నా thank you. మస్తు సపోర్ట్ చేస్తుర్రు. మీ ప్రేమ చూస్తుంటే నేనైతే అబ్బా పూరిలాగా పొంగిపోతున్నా. Thank you అందరికీ. ఉంటా మళ్ళా, బాయ్.